ఏ వయసు వాళ్ళకి అపెండిక్స్ వస్తుంది డాక్టర్ గారు?
ఇది నార్మల్గా ఏ వయసు వాళ్ళకైనా రావచ్చు అండి. అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి, అంటే మోర్ దాన్ ట్వెల్వ్ ఇయర్స్ పుట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళ వరకు రావడం జరుగుతుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే నార్మల్గా చిన్న పేగులో మనకి మలం అనేది కొంచెం గుజ్జులాగా ఉంటుంది. అది పెద్ద పేగుకి పాస్ అయ్యేటప్పుడు అది కొంచెం గట్టి పడుతుంది. సో ఈ బైఫర్కేషన్లో ఈ గుజ్జు అనేది కొంచెం, అది అపెండిక్స్ అనేది చిన్న చిటికినేలంత ఉంటుంది కాబట్టి ఆ గుజ్జు అనేది కిందకి వెళ్ళి మళ్ళీ వెనక్కి రాకుండా ఆ భాగంలో గట్టిపడినప్పుడు ఆ మధ్యలో ఉండేది క్లోజ్డ్ స్ట్రక్చర్ అయిపోద్ది. అంటే అది కంప్లీట్గా క్లోజ్ అయిపోద్ది. క్లోజ్ అయిపోవడం వల్ల అక్కడి నుంచి ఇన్ఫెక్షన్ అవ్వడము, ఆ అపెండిక్స్ వాపు రావడం అనేది జరుగుతుంటుంది. సో ఇది నార్మల్గా దాన్ని ప్యాథోఫిజియాలజీ అంటాం. అది ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఇది, అంటే ఈ తింటే వస్తుంది అని కాదు, అది రావడానికి కారణం ఏంది, ఏంది మెకానిజం ఏంది అంటే లెటిన్ గట్టిపడడం. లెటిన్ గట్టిపడి దాంట్లో నుంచి ఉన్న వేస్ట్ ఆ మలాన్ని వెనక్కి రాకుండా ఉండడం వల్ల అది కుళ్ళి వాపు వస్తుంది. సో ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు, చిన్నపిల్లలకైనా రావచ్చు, ఆడవాళ్ళకైనా రావచ్చు, మగవాళ్ళకైనా రావచ్చు, ముసలి వాళ్ళకైనా రావచ్చు. ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఇది వస్తుంది. ప్రెగ్నెన్సీ టైంలో వచ్చేటప్పుడు ఏం చేయాలనేది మనం ట్రీట్మెంట్ గురించి మాట్లాడే దగ్గర మాట్లాడుకుందాము.